కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
9 నెలలుగా అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ ఎట్టకేలకు భూమి మీద ల్యాండ్ అవ్వబోతున్నారు. వీరి తిరుగు ప్రయాణానికి సంబంధించిన ప్రక్రియ మొదలైంది. వ్యోమగాములను తీసుకువచ్చేందుకు అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్లో వీరు అడుగుపెట్టారు. SpaceX crew dragon hatch మూసివేత ప్రక్రియ ప్రారంభమైనట్లుగా అమెరికా అంతరిక్ష కేంద్రం నాసా వెల్లడించింది. ఆ దృశ్యాలను ప్రత్యక్ష ప్రసారం చేస్తోంది. తిరుగు ప్రయాణం కోసం వ్యోమగాములు సిద్ధమవుతున్నారని, తమ వస్తువులను ప్యాక్ చేసుకుంటున్నారని చెప్పింది. ఈ ప్రక్రియనంతా నాసా కేంద్రంలోని శాస్త్రవేత్తలు సునిశ్చితంగా గమనిస్తున్నారు. భూమి మీదకు వచ్చే ముందు ఐఎస్ఎస్లో వ్యోమగాములంతా ఫోటోలు తీసుకుంటూ సందడి చేశారు. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం 8:15 హ్యాచ్ మూసివేత ప్రక్రియ ప్రారంభమైంది. ఇది పూర్తయిన తర్వాత ఉదయం 10:15 అన్డాకింగ్ ప్రక్రియ మొదలైంది. క్రూ డ్రాగన్ వ్యోమనౌక అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోతుంది. ఇక భూ వాతావరణంలోకి పునఃప్రవేశం కోసం ఇంజిన్ల ప్రజ్వలనను బుధవారం తెల్లవారుజామున 2:41 చేపట్టనున్నారు. దాదాపు 40 నిమిషాల తర్వాత తెల్లవారుజామున 3:27 ఈ వ్యోమనౌక ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాలలో దిగుతోంది. సహాయ బృందాలు రంగంలోకి దిగి క్రూ డ్రాగన్ను వెలికి తీస్తాయి. ల్యాండింగ్ తర్వాత వ్యోమగాములని హూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలిస్తారు. 2024 జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత, విల్మోర్లు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. షెడ్యూల్ ప్రకారం వారం రోజులకే సునీత, విల్మోర్ భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే తిరిగి భూమిపైకి వచ్చేసింది. అప్పటి నుంచి సునీత, విల్మోర్లు ఐఎస్ఎస్లోనే చిక్కుకుపోయారు. ఎట్టకేలకు మరికొన్ని గంటలలో సునీతా విలియమ్స్ మాతృభూమిని ముద్దాడనుంది. సునీతా విలియమ్స్, విల్మోర్ జూన్ 5, 2024న బోయింగ్ స్టార్ లైనర్ తొలి మానవ సహిత యాత్రలో భాగంగా అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. ఇది స్వల్పకాలిక పరీక్షా యాత్ర కాగా 8 రోజుల్లోనే వారు తిరిగి వస్తారని భావించారు. అయితే అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న వెంటనే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో అక్కడి పరిస్థితి మొత్తం మారిపోయింది. హీలియం లీక్లు, ప్రొపల్షన్ వ్యవస్థలో లోపాల కారణంగా స్టార్ లైనర్ సురక్షితంగా తిరిగి రాలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో వ్యోమగాములు లేకుండానే సెప్టెంబర్ 2024లో స్టార్ లైనర్ను వెనక్కి పంపాలని నాసా డిసైడ్ అయింది. అప్పటి నుంచి సునీతా విలియమ్స్, విల్మోర్లు అంతరిక్షంలోనే ఉండిపోయారు.
వ్యోమగాములు 2024 జూన్ 5న బయలుదేరి అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. ఆగస్టులో మిషన్ ఆలస్యమవుతున్నట్లు నాసా ప్రకటించి స్పేస్ ఎక్స్ ద్వారా వారిని వెనక్కి తీసుకురావడానికి ప్రణాళికలు ప్రారంభించింది. సెప్టెంబర్లో మళ్లీ స్టార్ లైనర్ వ్యోమనౌక ఖాళీగా భూమికి తిరిగి వచ్చింది. ఇప్పుడు మళ్లీ 9 నెలల తర్వాత వారి తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. మార్చి 16, 2025న సిబ్బంది 10 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోవడంతో విలియమ్స్, విల్మోర్ తిరిగి వచ్చేందుకు లైన్ క్లియర్ అయింది. నలుగురు కొత్త వ్యోమగాములను విలియమ్స్, విల్మోర్ సాదరంగా ఆహ్వానించారు. కొత్త సిబ్బందికి అంతరిక్ష కేంద్రం గురించి విలియమ్స్, విల్మోర్లు వివరించారు. అనంతరం విలియమ్స్ తన బాధ్యతలను రష్యన్ వ్యోమగామి అలెక్సీకి అప్పగించారు. సునీత, విల్మోర్లతో పాటు మరో 9 మంది సభ్యులు 18 గంటలలో భూమికి చేరుకుంటారు. అంతరిక్ష కేంద్రం నుంచి ప్రారంభమైన డ్రాగన్ వ్యోమనౌక మార్చి 19, 2025న తెల్లవారుజామున 3:27 ఫ్లోరిడా తీరంలో దిగుతుంది. వాతావరణ పరిస్థితుల దృష్ట్యా నాసా ఈ ప్రణాళికలో మార్పులు చేసింది. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు భూమిపైకి రావడంపై ఇప్పుడు ప్రపంచమంతా ఎదురుచూస్తుంది. అయితే చివరి దశలో జరిగే ఈ ప్రయాణం అంత సులువైంది కాదు. అత్యంత వేగంగా మండుతున్న అగ్నిగోళంలా భూ వాతావరణంలోకి వచ్చే స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ 1600 centigrade వరకు ఉష్ణోగ్రతలను తట్టుకుంటుంది. ఆ తర్వాత మెల్లగా వేగాన్ని తగ్గించుకుంటున్నప్పుడు వ్యోమగాములు జీ ఫోర్స్లను ఎదుర్కొంటారు. ఇది భూ గురుత్వాకర్షణ శక్తి కంటే నాలుగింతలు ఎక్కువగా ఉంటుంది. చివరికి 4 అతిపెద్ద పారాచూట్లు తెరుచుకొని ఈ స్పేస్ క్రాఫ్ట్ మెల్లగా సముద్రంలో దిగుతుంది. ఇది చాలా థ్రిల్లింగ్ రైడ్. సముద్రంలో ల్యాండ్ అయిన క్రూ డ్రాగన్ను సహాయక బృందాలు వెలికితీస్తాయి. ల్యాండింగ్ తర్వాత సునీతా విలియమ్స్ని హూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలిస్తారు. గురుత్వాకర్షణ ఏమాత్రం లేని అంతరిక్షంలో ఇన్నాళ్లు గడిపి తిరిగి భూమి మీదకు వచ్చిన తర్వాత ఆమె అత్యంత టఫ్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆమెపై రేడియేషన్ ప్రభావం ఎలా ఉంటుందనేది కూడా కీలకంగా మారింది. భూ వాతావరణంతో పాటు అయస్కాంత క్షేత్రం మనల్ని రేడియోధార్మిక ప్రభావం నుంచి రక్షిస్తాయి. అయితే వ్యోమగాములకు ఇలాంటి రక్షణ అంతరిక్షంలో ఉండదు. ఈ పరిస్థితుల్లో సునీతా విలియమ్స్, విల్మోర్ ఆరోగ్యంపై నాసా ఫోకస్ చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.